దీప తన కన్న కూతురనే నిజం తెలిసి కూడా బయట పెట్టకుండా గ్రాండ్ గా కార్తీక్ దీపల పెళ్లి చేసిన దశరథ్ షాక్ లో జ్యోత్స్న. ఎందుకు జ్యోత్స్న ఎందుకు షాక్ అయింది? దశరథ్ కి నిజం ఎప్పుడు తెలిసింది? మరి ఆ విషయం బయట పెట్టకుండానే కార్తీక్ దీపల పెళ్లి చేసినటువంటి దశరథ్ జ్యోత్స్నకు ఎలా షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవసంతం. రాబోయే ఎపిసోడ్స్ లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా కార్తీక్ ఇక తన కుటుంబం మొత్తాన్ని తీసుకుని వచ్చిన శ్రీధర్కి గట్టిగానే సపోర్ట్ చేశాడు. శివనారాయణ అందరినీ రమ్మని చెప్పడంతో దశరథ్ కార్తీక్ చెప్పడంతో అందరినీ తీసుకొస్తాడు. సుమిత్ర కాస్త బాధపడింది, అయినా కూడా ఏమీ పట్టించుకోలేదు దశరథ్ అయితే. ఇకలా మొత్తం మీద శివనారాయణ ఇంటి ఆడపడుచుకి బట్టలు పెడతానని కాంచనకు బట్టలు పెడతాడు. మిగతా వాళ్ళందరికీ కూడా బట్టలు తీసుకురమ్మని చెప్పి అటు సుమిత్రను ఇంకా దశరథ్ని పంపిస్తాడు. అన్నీ తీసుకుని వస్తారు. ఇచ్చేసిన తర్వాత ఇక దశరథ్ అయితే చాలా సంతోషంగా ఉంటాడు. దశరథ్ సంతోషానికి కారణం ఏంటో అర్థం కాక జ్యోత్స్న చాలా డౌట్ఫుల్గా చూస్తూ ఉంటుంది. కాకపోతే ఇక దశరథ్ ఎందుకు అలా ఉన్నాడు అనేది తెలియని పరిస్థితుల్లో ఉన్నటువంటి జ్యోత్స్న దశరథ్ మీద ఒక కన్ను వేసే ఉంచుతుంది. ఇక ఫోన్ వచ్చేసరికి దశరథ్ బయటకు వస్తాడు. అన్నయ్య, విషయం మాత్రం ఎక్కడ బయటకు రాకూడదంటే నేను రానివ్వను, నువ్వు కంగారు పడకు, అర్థమైందా? నేను నా కూతురికి ఎలా పెళ్లి చేస్తానో చూద్దు గందాసు, మా నాన్నని ఎదిరించైనా సరే ఈ ఇంట్లో నా కూతురు పెళ్లి ఎలా జరుగుతుందో చూడు అని చెప్పని అంటే, చాలా thanks అన్నయ్య, నిజంగా నేను తప్పు చేయకపోయినా నిజం బయట పెట్టకుండా చేసిన తప్పుని ఇప్పుడు సరిదిద్దుకున్నానని సంతృప్తి నాకుంది అంటాడు దాసు. నాకు అదే సంతృప్తి మిగిలిందిరా, నా తమ్ముడు సమయానికి చెప్పాడని, వాడు పెళ్లి చెయ్యాలి అని చెప్పని అడగడం, అదే సమయంలో నువ్వు నాకు నిజం చెప్పటంతో ఏదో తూతు మంత్రంగా చేశామా చెయ్యలేదు అనిపించుకోకుండా అన్నట్టుగా కాకుండా నేను మనస్ఫూర్తిగా ఈ పెళ్లి చేసేలా నాకు సంతృప్తినిచ్చావు అంటాడు. సరే అన్నయ్య ఉంటాను అని దాసు పెట్టేస్తాడు. ఎందుకంటే దశరథ్కి దాసు ఆల్రెడీ ఈ పెళ్లి విషయం మాట్లాడుకున్నప్పుడే నిజం చెప్పేశాడు. అందుకే దశరథ్ చాలా వరకు పాజిటివ్గా రియాక్ట్ అవడంతో పాటు దీపకు కన్న తండ్రి స్థానంలో ఉన్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక మొత్తం మీద శివనారాయణ అన్నదానికంటే ఎక్కువ ఖరీదుల్లో బట్టలు కొంటాడు, నగలు కొంటాడు. సుమిత్రకి ఏమీ అర్థం కాదు, ఎందుకు అంతంత ఖరీదు పెట్టి కొంటున్నారు అంటే, కూతురు అనుకున్న తర్వాత కూతురే సుమిత్ర, జ్యోత్స్నకొకలా తనకొకలా నేను చూడలేను అని అంటాడు. మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అంటుంది సుమిత్ర. ఇక పెళ్లి జరుగుతూ ఉంటాయి, పెళ్లి తంతులు అన్ని జరుగుతూ ఉంటాయి, డెకరేషన్స్ అన్ని జరుగుతూ ఉంటాయి. ఇక శివనారాయణ కిందికొచ్చి, ఏంటి దశరథ, నేను చెప్పిన దానికంటే కూడా చాలా గ్రాండ్గా అరేంజ్ చేశావు అని చెప్పని అంటే, ఒక రకంగా మన ఇంట్లో జరుగుతున్న మా తరువాతి తరంలో జరుగుతున్న మొదటి శుభకార్యం కదా నాన్న అని అంటాడు. నీ తరువాతి తరంలోనా అంటే కార్తీక్ మా తర్వాతి తరమే కదా, అలా అన్నాను నాన్న అంటాడు.
మంచి పని చేశావు, బాగా అరేంజ్ చేశావు, నిజంగానే నా మనవడి పెళ్లి ఎలా జరగాలనుకున్నానో అలా చేస్తున్నావురా దశరథ అంటూ శివనారాయణ దశరథని దగ్గరకు తీసుకుంటాడు. ఇక మొత్తం మీద అన్ని ఏర్పాట్లు చూసి జ్యోత్స్నకి పారిజాతానికి డౌట్ కూడా వస్తుంది. కార్తీక్ మీద ప్రేమతో చేస్తున్నాడా లేక దీపని నిజంగానే కూతురుగా అనుకుంటున్నాడా అని పారిజాతం డౌట్ పడితే, దీప కూతురని నిజం నాన్నకు తెలిసిపోయిందా ఏంటి అని జ్యోత్స్న డౌట్ పడుతుంది. మొత్తం మీదిక పెళ్ళైతే జరగడానికి కాసేపటి ముందు సుమిత్ర దగ్గరకు దశరథ్ వస్తాడు. ఈ నగలన్నీ తనకు అలంకరించు అంటే, ఇవి అత్తయ్య గారి నగలు కదండి అని చెప్పని అంటే, అవును మా నాన్నకు నేను చెప్పుకుంటాను, నువ్వు అలంకరించు అంటాడు. ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో సుమిత్ర చాలా విసుగ్గానే ఇక ఆ నగలన్నీ కూడా అలంకరిస్తుంటే, ప్రేమగా అలంకరించు సుమిత్ర, చాలా ప్రేమగా కడుపు తీపితో అలంకరించు అంటాడు. ఏం మాట్లాడుతున్నారండి అంటే, నీ కడుపు తీపితో నువ్వు అలంకరిస్తే దీప నీ కన్న కూతురు అనే విషయం నీకు అర్థమవుతుంది అంటే, నా కన్న కూతురు దీపేంటి, జ్యోత్స్న కదా అంటుంది. కాదు సుమిత్ర, దీపే నీ కన్న కూతురు అని దాస్ తనకు చెప్పిన విషయం చెప్పటంతో సుమిత్ర షాక్ అవుతుంది. ఇక వెంటనే సుమిత్ర కళ్ళనీళ్లు తుడుచుకుంటూ దీపని అలంకరిస్తుంది. ఇద్దరూ కలిసి దీపని కిందికి తీసుకొస్తారు. అలా తీసుకొచ్చిన తర్వాత పెళ్లి మంటపంలో కూర్చోపెట్టేసరికి అందరూ చాలా సంతోషపడుతూ ఉంటారు. శివనారాయణ సుమిత్ర అప్పటి వరకు అసలు పట్టించుకోనన్నది అంతలా ఇన్వాల్వ్ అయి చేయటం చూసి ఆశ్చర్యపోతాడు. మొత్తం మీద ఇక పెళ్ళైతే చాలా గ్రాండ్గా జరుగుతుంది. జ్యోత్స్న ఊహించని విధంగా జరుగుతుంది. పెళ్లాపటానికి జ్యోత్స్న చేసిన ప్రయత్నాలన్నీ దాటుకుంటూ కార్తీక్ దీపన పెళ్లి చేస్తున్న దశరథ్ని చూసి ఒక రకంగా షాక్ అవుతుంది. పెళ్లంతా అయిపోయి తాళి కట్టడం అంతా అయిపోయిన తర్వాత అప్పుడొస్తాడు. కన్యాదానం కూడా అయిపోయాక వస్తాడు దశరథ్. ఏమ్మా జ్యోత్స్న, అనుకున్నట్టుగా పెళ్లి బాగా జరిగిందిగా అంటే, నువ్వెందుకు నాన్న ఇంత చేశావు అంటే, నా కూతురికి నేను కాక ఇంకెవరు చేస్తారు జ్యోత్స్న అంటాడు. షాక్ అయిపోతుంది జ్యోత్స్న. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.